యాంటీబయోటిక్ దుర్వినియోగం రేపటి రోగాలకు ఆయుధం. యాంటీబయాటిక్స్ అతిగా వాడొద్దు. యాంటీబయాటిక్స్ దుర్వినియోగం రేపటి రోగం.
రైట్ సైడ్ నుంచి పోయి అట్లా లెఫ్ట్ తిరుగుదాం. రైట్లో ఇంట్లో ఇద్దాం. ముందు ముందు అట్లా తిరుగుదాం.
వాడొద్దు, వాడొద్దు. యాంటీబయాటిక్స్ అతిగా వాడొద్దు. యాంటీబయాటిక్స్ దుర్వినియోగం రేపటి రోగం. వాడొద్దు. Antibiotics అతిగా వాడొద్దు. Protect the future. Reserve antibiotics. Protect the future. వాడొద్దు, వాడొద్దు. యాంటీబయాటిక్స్ దుర్వినియోగం రేపటి రోగం. Reserve antibiotics. Protect antibiotics వాడొద్దు, వాడొద్దు.
రిమ్స్ ప్రభుత్వ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో మా డిపార్ట్మెంట్ ఆఫ్ మైక్రోబయాలజీ, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఆశా వర్కర్స్ కావచ్చు, వాళ్ళ ప్రోగ్రామ్స్ కావచ్చు, మా RIMS H O Ds, faculties, deputy medical superintendents, R M Os అందరు కలిసి ఒక ర్యాలీని తీశాము. మేము దీని ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ఏదైతే November eighteen twenty four anti microbial resistance awareness program ఉంది. రా రో- రోజు రోజు రాను రాను మన యొక్క జీవన శైలిలో ప్రజలు ఏం చేస్తున్నారంటే అతిగా యాంటీబయాటిక్ వాడుతున్నారు. దయచేసి ఎవరు కూడా యాంటీబయాటిక్ అతిగా యాంటీబయాటిక్ వాడకూడదు. ఎప్పుడైనా ఎసెన్షియల్ అవసరం అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో వాడాలి. ఎక్కువ వాడడం వల్ల రెసిస్టెన్స్ వచ్చేస్తే ఫ్యూచర్లో ఏ యాంటీబయాటిక్ పనిచేయకుండా అవుతుంది. కనుక మేము ఈరోజు ఇక్కడ రిమ్స్ నుంచి కలెక్టర్ చౌక్ ద్వారా జనాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేశాం. మా స్టూడెంట్స్, మా అందరు సీనియర్ స్టాఫ్స్, మా district T B officer, deputy deputy సూపరింటెండెంట్స్లు, R M O, మా programme Sridhar, D M S staff, ASHA work అందరూ వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేశాము. ప్రజలు ఒకటే కోరుతున్నా, మీకు ఏదైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ల యొక్క ప్రిస్క్రిప్షన్తో యాంటీబయాటిక్ వాడాలి. అది కూడా వాళ్ళు వాళ్ళు ఎన్ని రోజులైతే ప్రిస్క్రిప్షన్ చేస్తారో ఆ ప్రిస్క్రిప్షన్ బట్టే మనం వాడాలి. ఎక్కువ వాడడం వల్ల అనర్థాలు ఎక్కువ అవుతున్నాయి. Thank you very much.